ఓం శ్రీ అరుణాచలేశ్వరాయ నమః. గ్రంథం పేరు కపాలమోక్షం, ఒక ఆత్మయోగి ఆత్మకథ. గ్రంథ రచయిత పరమహంస. అధ్యాయం 71, నాలుగవ భాగం. మనస్సు మరియు శరీరం కలిస్తేనే మానవ జీవి. ఈ విశ్వమంతా కూడా ఎప్పుడూ నిత్యం సంతోషంగా ఉండాలి కదా. గొడవలు, కలహాలు, హత్యలు, అసాంఘిక కార్యక్రమాలు చేస్తూ ఉంటే దేవుడు ఎలా చూస్తూ ఊరుకుంటున్నాడో ఆలోచించండి. దేవుడు ఉంటే ఎలా ఊరుకుంటున్నాడో ఆలోచించండి. మంచివాడికి కష్టాలు, దొంగవాడికి సుఖాలు ఎందుకు కలుగుతాయి? అది అంటే వారి వారి ప్రారబ్ధ కర్మల ఫలితాలు అని చెప్తారు. దేవుడి దృష్టిలో మంచివాడు చెడ్డవాడు అనేవారు ఉండరు, అందరినీ సమానంగా చూస్తాడు అని చెబుతారు. మరి అందరినీ సమదృష్టితో చూసినప్పుడు ఒకడు ఆయాసంతో చస్తూ ఉంటే మరొకడు అసలు నీరసంతో ఎందుకు చస్తున్నాడు? దీనికి సమాధానమే గత జన్మల్లో వారు చేసుకున్న ప్రారబ్ధ కర్మ ఫలితాలు అంటారు. నిజానికి మనకి ఆదిలో కర్మ లేనప్పుడు కర్మ ఫలితాలు ఇప్పుడు ఎక్కడి నుంచి వచ్చిందో ఆలోచించండి. అంటే మీ భగవంతుడే 50% పాపాలు 50% పుణ్యాలు ఇచ్చి ఉండాలి కదా. మరి ఆయన ఇలా ఇచ్చినప్పుడు మనకి కలిగిన కర్మ ఫలితాలు ఎందుకు మార్చలేకపోతున్నాడు? అంటే విధి విధానాలకు కట్టుబడి ఉండాలి అంటారు. మరి ఆయన తప్పులు చేయవచ్చును, అదే మనం చేసిన పాపపుణ్యాల లెక్కలు చెప్తారు కదా. ఇదంతా ఇలా సృష్టించి మిడిమిడి జ్ఞానులు మెట్ట వేదాంతులు పాపం చేస్తే దేవుడికి పూజలు చేస్తే పోతాయట. అక్కడేమో అసలు ఆయన లేడు, ఆయన పేరు చెప్పి వారిని భయపెట్టి బాధపెట్టి ఆశపెట్టి తమ వృత్తి కోసం వాళ్ళని పూజలు, యాగాలు, హోమాలు, యజ్ఞాలు పేరుతో వీళ్ళని బికారులుగా చేసి వాళ్ళు బిలియనీర్లు అవుతున్నారే, ఇదేమైనా న్యాయమా? జ్ఞానకాండని కాస్త భుక్తికాండగా మార్చి వాడుకున్న ఉద్దండ పండితులు అలా మనిషి చనిపోతే కర్మకాండల పేరుతో, పిండ ప్రదానాల పేరుతో, దశ దానాల పేరుతో బాధలో ఉన్నవాడి నుండి ముక్కు పిండి డబ్బులు వసూలు చేసి పూజలు చేస్తారు. ఎక్కడైనా ఆత్మలు పిండాలు తినడం చూసావా? విగ్రహాలు నైవేద్యం తినడం చూసారా? వాళ్ళ పేర్లు చెప్పుకునే మనం తింటున్నామని ఎవరూ గ్రహించరు. అదేంటంటే భక్తులు ఒంటి మీదకి ఆత్మరూపంలో చనిపోయిన వారు భోజ్య పదార్థాలు సేవిస్తారని చెబుతారు. మరి ఆ 10 రోజులే ఎందుకు, రోజూ రావచ్చు కదా. అది అంటే కాకి రూపంలో మన చుట్టూ తిరుగుతారు అని చెప్తారు. పాపం ఈ రూపేణా వాటి ఆకలి తీరుస్తున్నారు. ఏ కాకిలో ఎవడి ఆత్మ ఉన్నది ఎవరైనా చెప్పగలరా? ఎవరి శరీరంలో ఎవరి ఆత్మ ఉందో ఎవరైనా గుర్తించగలరా చెప్పండి?
పైగా కాశీక్షేత్రంలో పిండ ప్రదానం అవసరం లేదని, అవిముక్త క్షేత్రమని ఒక పక్క చెబుతూనే ఇక్కడ మన చేత లక్షల్లో డబ్బులు గుంజి పిండ ప్రదాన కార్యక్రమాలు 12 రోజుల పాటు చేయడంలో ఏమైనా అర్థం ఉందా? ఒక సిద్ధాంతం మీద నిలబడటం లేదు. ఒక చోట అవసరం లేదు అంటారు, మళ్ళీ ఇదే వేరే చోట అవసరం ఉంది అంటారు. ఈ రెండు నాలుకల మాటలు, పూజా కార్యక్రమాలు నేను పూర్తిగా వ్యతిరేకం, వాటిని సమర్థించను. కేవలం వారి భుక్తి కోసం ఏర్పాటు చేసుకుని విధి విధానాలు ఇవి అని ఘంటాపదంగా చెప్పవచ్చు. 12 రోజుల క్రింద పిండ ప్రదానం చేసిన వాళ్ళు కూడా చచ్చినవాడు ఏదో రూపంలో ఉన్నాడో లేదా వేరే ఎత్తినాడో లేదా చేసిన వారికి తెలియదు, చేయించుకున్న వారికి కూడా తెలియదు. చేయకపోతే పితృదోషాలు, మాతృదోషాలు, దైవశాపాలు కలిగి అశుభాలు కలుగుతాయని ముందుగానే భయపెడతారు కదా. అంతెందుకు, ఈ పిండ ప్రదాన దానాలలో ఆవు దానం ఒకటి. ఒక గోవునే అన్ని చోట్ల అందరి చావులకి తిప్పుతారు, అందరి చేత ఆ గోవును దానంగా ఇస్తారు. మరి వాడు పాపం చేయడం లేదా? పాపం చేసిన వాడితో పుణ్య కార్యక్రమాల ఫలితం ఎలా వస్తుందో ఒకసారి ఆలోచించండి. సూక్ష్మంలో మోక్షమని మనకి వీళ్ళు నీతులు, సూక్తులు, కథలు చెప్తారు. అంటే మీరు ఆత్మలు లేవా అంటారా? అంటే అణువుల సంయోగం వలన ఆత్మ పదార్థం ఏర్పడుతుంది. దీనికి ఆత్మశక్తి ఉంటుంది. ఈ శక్తి పాజిటివ్ లేదా నెగిటివ్ ఇలాగే ఉంటుంది. బలమైన తీరని కోరిక ఉంటే ఆత్మ సంయోగం తాత్కాలికంగా దూరమై మళ్ళీ కలుసుకొని ప్రేతశక్తిగా మారుతుంది. అదే ఎట్టి కోరిక లేకపోతే అణువులు విడిపోయి శూన్యంలో కలిసిపోతుంది లేదా వేరే రూపంలో రూపాంతరం చెందుతాయి. వీటిని మనం పిండ ప్రదాన కార్యక్రమాలు, పూజలు చేసినా చెయ్యకపోయినా జరిగే తంతు సహజ సిద్ధంగానే జరుగుతుంది. అంతెందుకు, శూద్రులకు ఎటు పిండ ప్రదాన కార్యక్రమాలు లేవు. మరి వారి ఆత్మలు విశ్వం అంతా నిండి ఉండాలి కదా. ఎందుకంటే పిండ ప్రదానం దొరకకపోతే ఆత్మకి ఆత్మశాంతి పొందక కోపంతో రగులుతూ, ఆవేశపడుతూ, అశాంతిగా పాడుబడిన బావుల్లోనూ, గుట్లల్లోనూ, పాడుబడిన గృహాలను, పాడుబడిన దేవాలయాల్లోనూ తిరుగుతున్న కథలు ఉండనే ఉన్నాయి కదా. అదేమిటి ఇది? ఇలా ఈ ప్రాంతాల్లో దయ్యాలను చూసిన వాళ్ళు చాలామంది ఉన్నారు కదా. అసలు వీరికి ముందు దయ్యం అంటే ఏంటో, అది ఎలా ఉంటుందో తెలియాలి కదా. ఎప్పుడైతే పుస్తకాల ద్వారా, పెద్దల ద్వారా వీటి గురించి కథలు కథలుగా పుకార్లు తెలుసుకుంటాడో ఆ క్షణం వాడిలో దయ్యం భయం మొదలవుతుంది. దానితో ఎప్పుడైనా ఎక్కడైనా శ్మశానాల వెంట లేదా పాడుబడిన గృహాలను ఒక్కసారి చూడగానే ఆకులు గాలికి కదిలినా అంతే, మనవాడికి మూత్రం బయటకు వచ్చి దయ్యం అనుకుంటూ భయపడి అసలు అక్కడ ఏం జరిగిందో దానికి గల కారణమేమిటో విశ్లేషణ చెయ్యకుండా ఊర్లో వాళ్ళకి తాను రాత్రి చూసి దడుచుకున్న భయం కథలు కథలుగా చెప్తాడు. అవి కాస్త అంతులేని కథగా ప్రచారంలోనికి వస్తాయి. ఆత్మలున్నాయి, వాటిని నమ్ముతాను అని. నిజానికి అణువుల సంయోగం ఆత్మ పదార్థం అని తెలుసుకోండి. ఇది నిజం కాదు, సత్యం లాంటి అసత్యమని గ్రహించండి. మనం పదార్థంతో ఏర్పడిన స్థూల శరీరం అయితే ఆత్మలు అనేవి అణువులతో ఏర్పడిన సూక్ష్మ శరీరం అని గ్రహించండి. వాటికి మనం భయపడవలసిన అవసరం లేదు. ఎందుకంటే ఈ లోకంలో ఏదీ సత్యం కాదు, సత్యం లాంటి అసత్యమేనని గ్రహించండి. దయ్యాలైనా దేవుడైనా అంతేనని గ్రహించండి. మీలో ఉన్న అణువుల శక్తి వాటిలో ఉన్నది అని గ్రహించండి. వాటి మీద మనం ఏర్పరచుకున్న భయాల నుండి విముక్తి పొందండి. అప్పుడు దయ్యం దేవుడు అని వేరువేరుగా మనకి కనపడవు. ఎప్పుడైతే మనలో భయం మొదలవుతుందో దయ్యం, అదే మనలో ఆశ మొదలవుతుందో దేవుడు కనిపిస్తాడు. మనలో ఆశ భయం అనేది రెండూ లేకపోతే ఏమీ ఉండవు. దేవుడు లేడు, దయ్యమూ లేదు అని నమ్మే నాస్తికుడు ఎంతో ధైర్యవంతుడన్నమాట. దేవుడున్నాడు, అలాగే దయ్యం ఉంది అని నమ్మే అస్తికుల్లో బలహీనత కలిగిన బలహీనుడు అని నా ప్రగాఢ విశ్వాసం. ఈ విశ్వంలో ప్రతిదానికి ప్రతివాడికి ఏదో ఒక బలహీనత తప్పనిసరిగా ఉంటుంది. లేకపోతే అణువుల సంయోగ ఈ విశ్వ పదార్థమును ఏర్పరచలేవు కదా. బలహీనత లేని బలవంతుణ్ణి, అది కూడా నిర్జీవ పదార్థం ఇంతవరకు తయారు చేయలేదు, రూపాంతరం చెందలేదు. ఎందుకు అంటే ప్రాణం లేని దానికే బలహీనత ఉన్నది అంటే విషయం మీరే ఆలోచించుకోండి. ఇక్కడ చాలామందికి ఉన్న సందేహం ఏంటంటే ఈ అణువుల సంయోగాలు వియోగాలు ఎవరు సంకల్పం లేదా ఆలోచన లేదా స్పందన మీద ఆధారపడి చేస్తూ ఉండవచ్చు అని. ఇలా అన్నప్పుడు అణువుల మధ్య ఆకర్షణ వికర్షణ అనే శక్తులు మాత్రమే ఉంటాయి. సజాతి ధృవాలు కలుస్తాయి, విజాతి ధృవాలు విడిపోతాయి. మీకు అర్థం కావాలంటే విశ్వంలో విశ్వరేణువులుగా అయస్కాంతాలు ఉన్నాయని అనుకోండి. అయస్కాంతం లక్షణం ఏంటి? అతుక్కోవడం లేదా విడిపోవటం. దీనికి ఎవరైనా ప్రమేయం అవసరం పడుతుందా? ఉండదు కదా. వీటి ఆకర్షణ వికర్షణ బలం వాటిని కలుపుతూ మరొక చోట విడిపోతూ ఉంటాయి కదా. కలిసిన చోట మన కంటికి అగుపించే జీవపదార్థం కనపడుతుంది. విడిపోయిన చోట ఎట్టి రూపం కనిపించదు. ఈ సూత్రమును మన యోగులు సాధించే సాక్షాత్కారమునకు అన్వయించి చూడండి.
ప్రాణం లేని శిల్పం కాస్త ఒక దైవ విగ్రహంగా మారుస్తారు. దీనికి యంత్రప్రతిష్ఠ గావించి ఆత్మశక్తితో ప్రాణప్రతిష్ఠ చేసి ఈ విగ్రహం సజీవకళతో పూజలు అందుకునేటట్లు చేస్తారు. అసలు వాస్తవం ఏమిటంటే ఈ శిల్పంలో అణువులు, పరమాణువులు, రేణువులు పంచభూత శక్తితో ఆకర్షణ వికర్షణ శక్తులతో ఈ రాయిగా రూపాంతరం చెందుతుంది. అది నిశ్చల స్థితిలో ఉన్నప్పటికీ ఆ రాయి కేంద్రకంలో ఇవి తిరుగుతూనే ఉంటాయి. అప్పుడు శిల్పి కాస్త తనకు కావలసిన రూపమును చెక్కుతాడు. ఈ విగ్రహమునకు పూజారులు కాస్త యంత్రప్రతిష్ఠ అలాగే ఆత్మశక్తితో జీవకళ తెప్పిస్తారు. అనగా ఆ పరిసరాల్లో నెగిటివ్ శక్తి యొక్క ఆత్మశక్తి అణువులు ఈ విగ్రహం ఆకర్షించుకునేటట్లుగా వివిధ పూజా కార్యక్రమాలు చేస్తారు. తద్వారా ఆకర్షింపబడిన అణువులు విడిపోకుండా ఉండటానికి దానికి కావలసిన ఆకర్షణ యంత్రం బిగించి దానికి తమ జప, ఉపాసన, మంత్రశక్తులు ధారపోస్తారు. తద్వారా ఈ విగ్రహం జీవ పదార్థమునకు ఉండే లక్షణాలు వస్తాయి. అనగా నిర్జీవ రాయి కాస్త సజీవమూర్తిగా అవుతుందన్నమాట. ఎప్పుడైతే ఈ విగ్రహానికి పంచామృత అభిషేకాలతో చేసిన తీర్థం మనం సేవించినట్లయితే ఈ యంత్ర ఆకర్షణ శక్తి మన లోనికి ప్రవేశించి అప్పటిదాకా బలహీనంగా అతుక్కుని ఉన్న మన శరీరంలోని అణువుల మధ్య ఆకర్షణ కలిగి బలంగా అతుక్కోవటంతో అప్పటిదాకా వాడికున్న వివిధ సమస్యలు తొలగిపోతాయి. మనలో 13 ఆకర్షణ యంత్రాలు ఉన్నాయి. అవే యోగ చక్రాలన్నమాట. ఎప్పటికప్పుడు యోగ క్రియల ద్వారా ఈ చక్రాలు ఖర్చు చేసిన శక్తిని తిరిగి పుంజుకునేటట్లు చేయవచ్చును. శ్వాస మీద ధ్యాస పెడితే మనలో ఆక్సిజన్ శాతం పెరుగుతుంది. తద్వారా మనలో ఈ చక్రాలకి కొత్త శక్తి కలిగి ఆరోగ్యంగా ఉండటం జరుగుతుంది. ఆవునే ఆక్సిజన్ ఇస్తుంది, ఆక్సిజన్ను తీసుకుంటుంది. ఆవు నెయ్యి, ఆవు పాలు, ఆవు పెరుగు, ఆవు మూత్రం, ఆవు పేడ వీటినే పంచామృతాలుగా మన పూర్వీకులు చెబితే అది కాస్త ఆవు పాలు, ఆవు పెరుగు, ఆవు నెయ్యి, తేనె, పంచదారగా మన మధ్యవర్తుల అజ్ఞానంతో మార్చడం జరిగింది. అప్పుడు యోగులు తమ త్రినేత్రంలో చూసినప్పుడు సజీవ జీవ పదార్థ సూక్ష్మ శరీరం వారి దైవంగా కనపడుతుంది. ఇది ఎవరికి వారే స్వానుభవం పొందాలి. ప్రాణులు లేని రాతి నుండి ప్రాణం ఉన్న విగ్రహమూర్తి మార్చటానికి విధి విధానాలు నిజమని నమ్ముతాను. ఎందుకంటే ఈ విశ్వసృష్టి అంతా రేణువు వంటి నిర్జీవ పదార్థం నుండే జీవ పదార్థంగా ఏర్పడింది కదా.
కానీ నేను వ్యతిరేకించేది మాత్రం భయపెట్టే పూజలు, డబ్బుల పూజలు, భక్తి వ్యాపారాలు అన్నమాట. మోసపోయిన వాడు ఉన్నంత వరకు మోసం చేసేవాడు ఉంటూనే ఉంటాడు. ఎవరి ధర్మం వారిది, ఎవరిని ఏమీ అనలేం. ఎవరి దగ్గర వారి వాదాలు వారికి ఉంటాయి. విశ్వంలో ఆదిలో రేణువు వంటి నిర్జీవ కృష్ణబిలం ఉన్నది అని ఎలా చెప్పగలరు అన్నప్పుడు ఈ సందేహం నీకే కాదు, శ్రీ ఆదిశంకరాచార్యుడికి కూడా వచ్చింది. దానితో ఆయన ఈ విశ్వమును నాలుగు ద్వారాలు ఉన్న పీఠంగా భావించుకొని గీతలు కలుపుతూ, కోణాలు కలుపుతూ, త్రిభుజాలు గీస్తూ మొత్తం 67 త్రిభుజాలు తీసి చివరికి ఒక ఆఖరికి త్రిభుజం ఒక బిందువును, అదే శ్రీచక్ర బిందువును ఉంచినాడు. ఈ బిందువే రేణువైన కృష్ణబిలం అన్నమాట. దీనికి అధిదేవతగా ఇష్టకామేశ్వరుడు, కామేశ్వరి ఉంచినారు. ఈ చక్ర నిర్మాణమే చెప్పింది కదా, ఈ విశ్వమంతా ఒక బిందువు నుండి వచ్చిందని తెలుసుకున్నారు కదా. అదే మా సాధనా పరిసమాప్తి సమయంలో బ్రహ్మరంధ్రం వద్ద సుడులు తిరుగుతున్న బ్రహ్మ తేజస్సుతో ఉన్న బ్రహ్మాండ చక్రం వంటిది కృష్ణబిలం కనిపించింది. అది తనలోనికి ఆ చుట్టుపక్కల ఉన్న వెలుగుతున్న నిప్పు కణికల పరిమాణంలో ఉన్న నక్షత్రాలను తనలో కలుపుకోవటం నాకు సాక్షాత్కారమైంది. దానితో ఆది చిట్ట చివరి పదార్థం కృష్ణబిలం అని, అది ఏ ఆది మొదటి పదార్థం జీవ పదార్థమైన నామరూపధారి గణపతి రూపం అని గ్రహించాను. చివరికి ఈ రెండూ కూడా విశ్వమంతా కూడా ఆకర్షణ వికర్షణ శక్తుల సంయోగ వియోగ పదార్థాల రూపాలని, ఏవీ శాశ్వతంగా ఉండవని, రూపాలు మార్చుకొని నిరంతరం రూపాంతరం చెందుతూ ఉంటాయని నేను స్వానుభవం పొందటం జరిగింది. కనిపించేదంతా అసత్యమైనదని, కనిపించనిదంతా సత్యమైనదని జ్ఞానోదయమైంది. నా అభిప్రాయం ప్రకారం అంతిమ సత్యం పరమశూన్యం. సర్వం ఏమీ లేదు, సర్వం శూన్యమని నా అనుభవ అనుభూతి జ్ఞాన సత్యం. ఈ విశ్వ పదార్థం ఏర్పరచిన ఆది రేణువు కూడా నిర్జీవమే కదా.